ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మా కూటమి ప్రభుత్వం మొన్నటి రోజున సుపరిపాలన దినోత్సవంకు తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమం నిర్వహించింది. ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యేలకు సరైనటువంటి ప్రోటోకాల్ విధానం ప్రకారం కూర్చోబెట్టలేదు. ఎమ్మెల్యేలను తీసుకుపోయి కార్పొరేషన్ చైర్మన్ల మధ్యలో, డిప్యూటీ తహసీల్దార్ల మధ్యలో, కలెక్టర్ల మధ్యలో రకరకాలుగా అస్తవ్యస్తంగా ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళని కూర్చోబెట్టారు. ఇది తీవ్రంగా పరిగణించాల్సిన అంశము. దీనిపై ఇంకొకసారి తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద, ప్రోటోకాల్ అధికారుల మీద ఉంటుందని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇంకా రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతూ, ఒక ఎమ్మెల్యే ప్రోటోకాల్ అంటే కలెక్టర్ కంటే, సిఎస్ కంటే ఎక్కువ. అలాంటి తీసుకుపోయి కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్లు వాళ్ళ మధ్యలో కూర్చోబెడితే వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది కదా, ఇలా చేయడానికి గల కారణం ఏందో నేను తెలుసుకుంటానని ఆయన మాట్లాడుతూ, ఇది తొలి తప్పుగా భావించి దీనిపై చర్యలు తీసుకునేటువంటి అవకాశాన్ని పరిశీలిస్తానని ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఇంకా మాట్లాడుతూ, మాకు కూడా ఆహ్వానం వచ్చింది అంటే శాసనసభ స్పీకర్కు, డిప్యూటీ స్పీకర్కు మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఒక సభకు ఇలా ప్రోటోకాల్ లేకుండా సభ నిర్వహించడం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ నేను గిన ఆ సమావేశానికి వచ్చి ఉంటే ఆ యొక్క సిట్టింగ్ విధానం చూసి, అంటే కూర్చుండే విధానం ప్రోటోకాల్ ప్రకారం కాకుండా అస్తవ్యస్తంగా ఉంటే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడిని, ఇది పద్ధతి కాదని ఆయన తనకున్నటువంటి అసంతృప్తిని వెళ్ళగక్కడం జరిగింది. సరే, రఘురామకృష్ణరాజు గారు అంటున్నట్టు ఈ యొక్క కార్యక్రమం అనేది పార్టీలకు సంబంధించింది కాదు, ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించినటువంటి ఒక సమావేశం కాబట్టి అక్కడ ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్, పొలిటీషియన్స్, మంత్రులు, వివిధ రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రోటోకాల్ విధానం ప్రకారం వాళ్ళని కూర్చోబెట్టాలి. సరే, ఈ రఘురామకృష్ణంరాజు గారు అంటున్నట్టు ఈ ప్రోటోకాల్ వివాదము ఇదేమన్నా కొత్తగానా ఈ సంవత్సరం రోజులంటే చాలాసార్లు ఉల్లంఘించడం జరిగింది. సాక్షాత్తు భారతదేశ ప్రధాని వస్తున్నటువంటి ఒక ప్రోగ్రాం, ప్రభుత్వ ప్రోగ్రాంలో మంత్రి ఫోటోలు వేయడం, మంత్రిని గురించి మాట్లాడడం అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడే కానీ మనం చూసి ఉండం. ప్రోటోకాల్ ప్రకారము ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి ఫోటోలు ఉండాలి. ఒకవేళ లేదు ఇంకా కావాలంటే సంబంధిత శాఖ మంత్రిది ఉంటుంది, ఏదన్నా ప్రోగ్రాం ఆ శాఖ సంబంధించిందంటే. సంబంధం లేనటువంటి లోకేష్ గారి ఫోటో తీసుకుపోయి ముఖ్యమంత్రి తనయుడు అనేటువంటి ఉద్దేశంతో యోగా డేకు ఆయనకి ఏమైనా సంబంధం ఉందే? అది ఏదన్నా హెల్త్ మినిస్టరు లేదంటే స్పోర్ట్స్ వాళ్ళు ఏదైనా చూసుకోవాలి. ఆట పెట్టిన అదే కాదు, చాలా కార్యక్రమాల్లో కూడా ఆ రోజు అమరావతికి సంబంధించినటువంటి పునర్నిర్మాణంలో భాగంగా ఆ కార్యక్రమంలో కూడా విధంగా రాష్ట్రంలో ప్రోటోకాల్ అనేది ఎక్కడ లేదు. కారణం అందరికీ తెలిసింది. లోకేష్ గారు రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరుగుతుంది. ఆ పరిపాలన ప్రోటోకాల్ ఉంటుందని, ప్రోటోకాల్ ఉండాలని ఆలోచించడం కానీ ఆశపడడం కానీ కరెక్టేనా రఘురామకృష్ణరాజు గారు? ఏమో మీరు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి కొద్దిగా ఏదో పద్ధతిగా మాట్లాడుతున్నట్టున్నారు. లేకనుంటే మీరు ఈ పాటికే జెండాపై కపిరాజు అని ఎన్ని ఎన్ని విమర్శలు చేద్దరు, ఇంకా ఎన్ని చేద్దరు. సరే, ఏదేమైనా ఒకటైతే నిజం. సరే, రాజకీయాలు పక్కన పెడితే ప్రోటోకాల్ అనేది తుంగలో దొక్కుతుండ్రు. ఎక్కడ ప్రోటోకాల్ పాటించ అక్కడే కాదు, చాలా కాన్స్టిట్యున్సీలలో ఆ పదకొండు మంది గెలిచినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యున్సీలు అయితే మరీ ఘోరంగా ఉంది. కనీసం వార్డు మెంబర్ గెలవలేనటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలాగా ఫీల్ అయిపోయి ఎమ్మెల్యేలు కూర్చోవాల్సిన స్థానాలు వాళ్ళు కూర్చొని ప్రభుత్వ కార్యక్రమాలు, పరిపాలన విధానాన్ని శాసించే స్థాయిలో ఉండరంటే ఎక్కడ ప్రోటోకాల్ ఉంది, ఎక్కడ ఏముంది సార్? సరే, మంచిదే మీలాంటి వాళ్ళు ఆలోచించి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఒక శాసనసభ ఉపాపతిగా ఉప ఉప సభాపతిగా మీరు ఇలాంటి ఆలోచన మీకు వచ్చిందంటే లోపల మీకు రాజకీయంగా ఎన్ని బాధలు ఉన్నప్పటికీ ఇలాంటి సరిదిద్దేటువంటి ఒక ప్రోటోకాల్ విధానాన్ని మీరు దాన్ని ఆలోచించడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతుంది.